Hello friends, welcome back to our channel. విఘ్నాలను తొలగించి శుభాలను కలిగించే దైవ స్వరూపంగా గణేశుణ్ణి కొలుస్తారు. ఏ పూజ చేసినా ముందుగా పసుపుతో తయారు చేసిన గణపయ్యను ఆరాధిస్తాం. ఆలయాల విషయానికి వస్తే కాణిపాకం మొదలు ఎన్నో వినాయక ఆలయాలు ఉన్నాయి. అయితే తమిళనాడు నాగర్కోయిల్ జిల్లా కేరళపురంలో ఉన్న పార్వతీ తనయుడి ఆలయం మాత్రం చాలా ప్రత్యేకం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. శ్రీ మహాదేవర్ అతిశయ వినాయగర్ ఆలయం. ఈ ఆలయం చూడటానికి చిన్నది అయినా పిట్ట కొంచెం కూత ఘనం అన్నట్లు ఘనత మాత్రం చాలా గొప్పది. అందుకు కారణం ఈ ఆలయంలోని మూల విరాట్టు అయిన గణపయ్య 6 నెలలకోసారి తన రంగు తానే మార్చుకోవడం. ఉత్తరాయణ కాలం కంటే మార్చి నుంచి జూన్ వరకు నల్ల రంగులో, దక్షిణాయన కాలం అంటే జూలై నుంచి ఫిబ్రవరి వరకు తెల్లని రంగులో ఉంటారు. ఈ విధంగా రంగులు మార్చుకోవడం ఈ వినాయకుని మహత్యమని భక్తుల విశ్వాసం. అతిశయ వినాయగర్ ఆలయంలో మరో విచిత్రం కూడా ఉంది. ఈ ఆలయం ఆవరణలో ఓ మంచినీటి బావి ఉంది. నీటికి రంగు లేదు అన్న విషయం మనందరికీ తెలుసు. కానీ మిగిలిన చోట్ల మాటేమో కానీ ఇక్కడ నీటికి కూడా రంగులు మారుతాయి. స్వామివారు రంగులు మార్చుకున్నట్లే బావిలో నీళ్లు కూడా రంగులు మారుతూ ఉంటాయి. అయితే స్వామివారి రంగులకు బావిలో నీళ్ల రంగులు వ్యతిరేకంగా ఉంటాయి. అంటే వినాయకుడు నల్లగా ఉంటే బావిలో నీళ్లు తెల్లగా ఉంటాయి. వినాయకుడు తెల్లగా ఉన్న సమయంలో ఈ బావిలో నీళ్లు నల్లగా ఉంటాయి. ఇక్కడున్న మరో విచిత్రం ఏంటంటే సాధారణంగా శిశిర ఋతువులో చెట్ల ఆకులు రాలడం ప్రకృతి సహజం. కానీ దట్టమైన అడవుల కారణంగా తమిళ కేరళారణ్య ప్రాంతాలకు ఈ ఋతుభేదం వర్తించదు. అవి ఎప్పుడూ సతత హరితాలే. కానీ ఈ ఆలయంలో ఉన్న మర్రి చెట్టు మాత్రం దక్షిణాయనంలో ఆకులు రాల్చి ఉత్తరాయణంలో చిగురించడం ప్రారంభిస్తుంది. అందుకే ఈ ఆలయాన్ని మిరాకిల్ వినాయకర్ ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.